जोहार बाबा साहब अम्बेडकर जोहार जो बाबा साहब अम्बेदकर अमर हाय बाबा साहब अम्बेदकर अमर हाय महात्मा पुरे अमर शेख गारू अमर सावित्री बाई पुरेब अम्बेडकर आचार बाबा साहब अम्बेडकर आचया ने सादी सब बहुजन आजाधिकारा ने साधी सम बहुजन सम बहुजन आजाधिकारा ने ఆంధ్రప్రదేశ్ పుట్టపర్తి జిల్లా కదిరి మండలం అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏమి ఆయన మరణించిన రోజు ఇది ఇదితో మేమంతా చేకమత్యంగా తనని తలుచుకోవాలని మరీ మరీ కోరుకుంటూ తలుచుకుంటున్నాము అంబేద్కర్ గారు కులమత భేదాలు వద్దు అనేసి ఏమే తను బా తను పడిన బాధని ఈ రూపంలో ఇలాంటివి ఎవరికి రాకూడదు అంటురాని వ్యాధి అనేసి అని అంటురాని వ్యాధిని మనం ఎలా దూరం పెడుతున్నారు ఆ కాలంలో అంబేద్కర్ గారిని కూడా అలా పెట్టారంట ఏమే ఉపాధ్యాయులు స్కూల్కి వెళ్తే మీరు అంటురాది అంటురాని వ్యాధి అనేసి వాళ్ళని పక్కన పెట్టడం జరిగింది అయితే స్కూల్ పిల్లలందరూ కలిసి లోపల విద్య విద్య చదువుకుంటుంటే అంబేడ్కర్ గారిని అంబేద్కర్ గారిని మాత్రం బయట కూర్చోబెట్టి ఇది మీరు అంటురాని వ్యాధి అంటురాని వ్యాధి అనేసి ఏలెత్తి చూపించేవారంట ఏమి నీళ్ళు తాగడానికి వెళితే మీరు ఇది మీరు ఎస్టీ మీరు ఇది అనేసి క్యాష్లతో వాళ్ళు ఇది చేసేవాళ్ళంట ఇలాంటి పరిస్థితి నాకు కాకుండా నాకు ఇలాంటివి ఎన్నో వైద్యాలుగా ఇక్కడ జిల్లాలో అయితేనేమి ఏమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితేనేమి మీ మేధాలు ఉండకూడదు అనేసి ఆయన సంకల్పము ఆయన సంకల్పం ద్వారా ఆయన చదువుకొని మరి తన భార్యకు చదువు చెప్పిన వంటి గొప్ప మహనీయుడు తను అలాగే తన భార్య ఫ్రెండ్ని కూడా ఫ్రెండ్ కూడా చదువుకొని ఎంతో మందికి విద్యను దానం చేశారు అలాంటి గొప్ప బహి మహితుడు అంబేద్కర్ గారు అలాంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము ఈ రోజు ఆడపిల్లలు రోడ్డు మి తిరుగుతున్నారు అంటే తనకు కారణం అంబేద్కర్ గారు అని చెప్పవచ్చు పద్దెనిమిదేళ్ళు నిండిన తర్వాత ఓటు అక్కగా ఆడపిల్లకి రావాలనేసి మగపిల్లలతో పా మగవారితో పాటు ఆడవాళ్ళకి అధికారం రావాలనేసి ఏమి అంబేద్కర్ గారు చాలా చేశారు అలాంటి అంబేద్కర్ గారు మాకి దేవుడు ఇచ్చిన గొప్ప వరము బీసీ ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలు వీళ్ళంతా ఇది కులము అది కులము ఇలా కాకూడదు ఇలా ఉంటే ఇది అనేసి ఈ రోజు ఆడపిల్లలు చదువుతున్నారు అంటే అది అంబేద్కర్ పెట్టిన విద్య అంబేద్కర్ గారు ఆశయము అలాగే ప్రతి చిన్న పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఈ రోజు స్కూల్కి వెళ్తున్నాము ఈ రోజు మేము బయట తిరుగుతున్నాము ఆడపిల్లలు అయితే మేము ఒంటరిగా బయటికి వెళ్ళడానికి కూడా ఆ కాలంలో పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు అలాంటిది మేము నిర్భయంగా ఈరోజు ఇక్కడ నది రోడ్లో మేము అంబేద్కర్ నుంచి తెలుసుకుంటున్నాము అంటే అది అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష మాకి ఇలాంటిది ఎన్నో మేము ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నాము వెనుకబడిన అమ్మ పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి రాష్ట్ర అధ్యక్షులకి ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఉన్న ప్రజలకు మొత్తం చెప్తున్నా అంటురాని వాళ్ళు ఎవరు కాదు అందరూ ఒకటే ఎస్టీ బీసీ మైనారిటీ వీళ్ళంతా ఒకటే ఎవరిని కోసినా రక్తమే వస్తుంది కులభేదాలు ఎవరైనా ఇప్పటికేమైనా అని అంటుంటే మీరు వాళ్ళు మీరు ఈ క్యాస్ట్ వాళ్ళు ఆ క్యాస్ట్ అంటుంటే దయచేసి క్యాస్టులు మాత్రం దయచేసి తీసుకురావద్దండి ఇది అంబేద్కర్ గారు కోరుకుంటున్నారు కోరుకున్నారు కాబట్టి ఈ రోజు ఆడపిల్లలు ఏమి నడి రోడ్ అయినా స్వతంత్రంగా తిరగలుగుతున్నారు ఆడబిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు ఆడపిల్లలు జాబ్ చేస్తున్నారు ఇవన్నిటికీ కారణం అంబేద్కర్ గారే కాబట్టి మనస్ఫూర్తిగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ప్రతి ఒక్కరికి నేను అన్నలకు కానీ అక్కలకు కానీ చెల్లలకు కానీ ఎవరికైనా నా తోబుట్టులకు కానీ అమ్మ వాళ్ళ చిన్నమ్మ గారికి వీళ్ళకి అందరికీ చెప్తున్నా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఎవరు కులమత భేదాలని ఎంచొద్దండి అందరూ సమానమే అందరికీ సమాన హక్కులు వస్తాయి ఇప్పుడు కూడా వచ్చే ఉన్నాయి మన అధ్యక్షులు ఎవరైనా కానీ ఏమి కులము అంటే లేదు అందరికి నీ కోసినా రక్తమే నా కోసిన రక్తమే కాబట్టి దయచేసి కుత కులాలు అని ఎంచుకోవద్దండి అందరికీ సమానమే ఇక్కడికి వచ్చిన పెద్ద వాళ్ళకి చిన్న వాళ్ళకి అందరికి నా పాదాభివందనాలు ఇంతతో సెలవు తీసుకుంటున్నాం అందరికి నమస్కారం అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో మీటింగ్ జ చేయడం జరుగుతుంది ఈరోజు అంబేద్కర్ గారు చేసిన గొప్ప కార్యాలు మనం ఎంతగానో తెలుసుకోవాల్సిన అవసరం మన పైన ఉంది ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు ఈరోజు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఏముందంటే ఆయన చేసిన చట్టం మనకు మహిళలకు ఓటు హక్కు కల్పించారు ఆడపిల్లలకి మాకు చదువునిచ్చినారు వాళ్ళ భార్య ఎంతగానో ఆయనకి హెల్ప్ చేసినారు ఆయన చదువుకోవడానికి కూడా చాలా హెల్ప్ చేసినారు ఈరోజు మహిళలు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చదువుకుంటున్నామంటే ఆయన పెట్టిన భిక్ష అంబేద్కర్ గారు మనకు పెట్టిన భిక్ష ఆయన చేసిన ఆశయాలు ఆయన ఆయన చేసిన త్యాగము మనం అందరము తెలుసుకోవాలా మహిళలు ప్రత్యేకంగా తెలుసుకోవాలా ఇలాంటి మీటింగులకి అందరూ రావాలా మనకు సహకరించాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అక్క వాళ్ళకి నా ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు వేణుగారి ఆధ్వర్యంలో ఇంకా చాలా మంది వచ్చి ఈ టీం ని బలపరచాలని మనసారా కోరుకుంటున్నాను ఆయన వర్ధంతి ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హదిపట్నం నందు అంబేద్కర్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు వేణుగారు దిల్షాదు నసీమా మరి శ్రావణి మరి ఇక్కడికి వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్ళకి అందరికి కూడా పేరు పేరున జై భీములు ప్రసాద్ కూడా ఉద్యమ అభినందనలు తెలుపుకుంటున్నా ఏదైతే బాబాసాబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం ఆయన చేసినటువంటి త్యాగం మరి ఆయన వర్ధంతి సందర్భంగా భావి తలాలకి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది మరి అందరూ కూడా బాబాసాబ్ అంబేద్కర్ గారిని పేరు ఉచ్చరిస్తూ ఆయన పులహారాలు వేస్తూ ఆయన గురించి అనేకమైనటువంటి చెప్తారు కానీ ఆయన ఆశయాలను కొనసాగించడంలో చాలా చాలా కూడా తగ్గుముఖంగా ఉంటారు మరి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం అయ్యా ఈ దేశ మూలనివాసులారా మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా బాబాసాహబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానము ఎటువంటిదంటే సరి సమానత్వం ఉండాలి కులము మతము భేదం లేకుండా అందరూ సమానత్వం ఉండాలన్నటువంటి ఆకాంక్షించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఈ భారతదేశంలో ఉన్నారంటే మన బాబాసాహబ్ అంబేద్కర్ గారే మరి మహనీయులు మహాపురుషుల్ని కబీర్ గారిని మహాత్మా పూలే గారిని నా గురువులని సంబోధించారు దేనికంటే తన కోసం లింగ విభేదం కోసం పోరాడినటువంటి వ్యక్తులు మరి వాళ్ళ యొక్క ఆలోచన విధానంతోనే భారత రాజ్యాంగానికి కమిటీ చైర్మన్ గా కొనసాగుతూ ఆయన యొక్క త్యాగం అనేటువంటి చాలా గొప్పది మరి తను ఐదు మంది బిడ్డలు కూడా బలి తీసుకున్నటువంటి పరిస్థితులు రక్తహీనతతో ఆయన ఐదు మంది బిడ్డలు కూడా చనిపోయారు దీనికి కారణం ఏంటి రమాదేవి అంబేద్కర్ గారు ఏమి చేశారనేటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది రమాదేవి అంబేద్కర్ గారు ఆమె చేసినటువంటి కృషి ఆమె చేసినటువంటి పట్టుదల ఆమె చేసినటువంటి సంకల్పన అనేటువంటిది చాలా గొప్పది బాబాసాబ్ అంబేద్కర్ గారికి ఎంత పేరు ఉందో రమాదేవి అంబేద్కర్ గారికి దానికంటే ఎట్టింపు స్థాయిలో ఆమె గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది దేనికంటే రమాదేవి అంబేద్కర్ గారి యొక్క కృషి ఆమె ఒక ఇళ్ళలో పనిచేసుకుంటూ ఆనాటి పరిస్థితుల్లో బాబాసాబ్ అంబేద్కర్ విదేశాల్లో చదువుతుంటే ఇప్పుడున్న మార్కం విలువ డాలర్ విలువ ఆ రోజుల్లో కూడా గొప్పగా ఉండింది మరి ఆయన చేసినటువంటి పనితో వచ్చిన డబ్బుతో బాబాసాబ్ అంబేద్కర్ గారిని అంత ఇంత పంపించేటువంటిది బాబాసాబ్ అంబేద్కర్ గారు ఉదాహరణ సందర్భంలో అనేటువంటి మాట నాకంటే గొప్పతనము నా భార్య రమాదేవి అంబేద్కర్ గారికి చెందుతుందని ఎలా అంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సరి సమానత్వం ఉండాలని ఆడదానికి బీజం పడింది శ్రీమూర్తికి ఓటు హక్కు అనేటువంటిది లేనటువంటి పరిస్థితులు మరి లండన్ లోనే ఫస్ట్ ఓటు హక్కు ఆడవారికి కూడా ఇవ్వాలని మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో చెప్తే రాజ్యాంగంలో రాస్తే ఇది గమనించినటువంటి ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం అక్కడ కూడా ఫస్ట్ అసెంబ్లీలో కూడా మహిళకి సమవాల్లో భాగస్వామ్యం ఓటు హక్కు ఇచ్చినటువంటి ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కుతుంది అదే కాక విద్య ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజకీయ రంగాలలో జనా నిష్పత్తి ప్రకారం రాజ్యాంగ ప్రకారం హక్కు కావాలనేటువంటి మరి తప్పించినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే బాబాసాబ్ అంబేద్కర్ గారు మరి ఆర్టికల్ నలభై ఆర్టికల్ నలభై ఒకటి ఆర్టికల్ నలభై రెండు ఆర్టికల్ నలభై ఒకటి నలభై రెండులో నా ఈ మన ఎస్టీ సోదరులకి ఎస్టీ సోదరులకి రాజ్యాంగ ప్రకారం ఆర్టికల్ నలభై ఒకటి నలభై రెండు ప్రకారం జనా నిష్పత్తి ప్రకారం వాళ్ళ వాటా ఇచ్చినటువంటి గొప్ప ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కుతాయి ఆర్టికల్ నలభైలో బీసీలు అయినటువంటి వెనుక వర్గాలకు అయినటువంటి వారికి మరి జనా నిష్పత్తి ప్రకారం వాటా ఇవ్వాలని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు త్యాగం చేస్తే చెబితే ఇదే మన బీసీలు అయినటువంటి చెప్పుకున్నటువంటి ఆ రోజు మన్ రోజులు అంబేద్కర్ని అంబేద్కర్ ని అవమానపరిచినటువంటి చేసినటువంటి పరిస్థితులు కనుకనే ఆనాటి నుండి వారు చేసినటువంటి తప్పిదానికి ఆనాటి నుండి ఈనాటి వరకు మనం శిక్ష అనుభవిస్తున్నాం ఈ దేశంలో జంతువులకి మందులకి మృగాలకి పక్షులకి చెట్లకి చేమలకి పుట్లకి లెక్క ఉంది కానీ బీసీలుగా బతుకుతున్నటువంటి బీసీ సోదరి సోదరి ఇంతవరకు లెక్క లేదంటే ఇదంతా కూడా ఆనాడు మన వాళ్ళు పెద్దలు చేసిన తప్పిదం బాబాసాహు అంబేద్కర్ గారి మాట వినింటే ఈనాడు ఈ పరిస్థితి వచ్చేది కాదు ఈ రోజు ఎస్టీ సోదరులకి ఎస్టీ సోదరి వాళ్ళ నిష్పత్తి ప్రకారం వాళ్ళ వాటా వస్తుంది కానీ బీజీలే పడుతున్నటువంటి మనకు వాటా రాలేదు ఇది గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది ఇది కనుక్కున్నటువంటి మనువాద పార్టీలు ఏవైతే ఉన్నాయి ఈ మనువాద పార్టీలు నాటి నుండి నేటి వర్క్ అనగదొక్కుతున్నాయి బడుగు బలహీన వర్గాలు మరీ ముఖ్యంగా బీజీల మీద దాడులు హత్యలు అత్యాచారాలు దోపిడీలు దౌర్జన్యాలు దాచుకుని దోచుకున్నటువంటి పరిస్థితులు ఈ అగ్రవర్ణ పార్టీలకి దక్కుతాయి కనుక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మన ఓటు అనేటువంటి ఓటు అనేటువంటి చాలా గొప్ప అయినటువంటిది ఐదు సంవత్సరాలు ఓటే మనకి నిర్ణయిస్తుంది మన తలని నిర్ణయిస్తాది రాజ్యాధికారాన్ని నిర్ణయిస్తుంది రాజ్యాధికారం ఎక్కడుంటే అక్కడే మన హక్కులు సాధించుకో ఉండేకి అవసరం అవుతుంది కనుక ఓట్ అనేటువంటి సక్రమైనటువంటి పద్ధతుల్లో అమ్ముడు పోకుండా ఐదు వందలకో రెండు వేలకో మూడు వేలకో అమ్ముడు పోకుండా స్వచ్ఛందంగా మా మన బహుజనులకి ఓట్లు వేసుకొని మన వాళ్ళకి పార్లమెంట్లో అసెంబ్లీలో వెళ్తే మన ఘనం వాణి వాణి వినిపించగలిగేటువంటి సత్తా ఉంటుంది కనుక బాబాసాబ్ అంబేద్కర్ గారిని మరొకసారి స్మరించుకుంటూ ఆయన ఆశయాన్ని కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ Selamun aleyküm. Cehibim. Hey babası ablam. Mektar. Hey babası ablam. Mektar.